నమస్కారం. మన EVTV ప్రేక్షకులకు స్వాగతం. శ్రీ గణేశాయ నమః, శ్రీ సరస్వత్యై నమః, శ్రీ గురుభ్యో నమః. శ్రీ శుభకృత్నామ సంవత్సరంలో కార్తీక మాసం అంతా కూడా ధనుస్సు రాశి వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాం. ముందుగా ఈ యొక్క కార్తీక మాసం అనగా తెలుగు మాసం. ఈ మాసం అక్టోబర్ 26వ తారీఖు నుంచి నవంబర్ 23వ తారీఖు వరకు కూడా కార్తీక మాసం. ఇక ఈ మాసంలో మీకు రవి అర్ధశుభుడుగా ఉన్నాడు. కుజ, బుధ, గురులు ముగ్గురు కూడా శుభులుగా ఉన్నారు. ఈ విధంగా ఉండటం వల్ల ఎప్పటి నుంచో వాహనం కొనాలి అనుకున్నటువంటి వారికి వాహన సౌఖ్యం అని చెప్పేసి చెప్పుకోవచ్చు. వస్త్రాలు కానీ, ఆభరణాలు కానీ, వాహనాలు కానీ తీసుకుంటారని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక అదేవిధంగా విద్యార్థులకి ఈ మాసం అంతా కూడా చాలా ఆనందదాయకంగా ఉంటుంది. చాలా చక్కగా విద్య పట్ల శ్రద్ధతో ఉంటారు అని చెప్పేసి చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఇక వృత్తి వ్యాపారం చేసుకునేటువంటి వారికి, చిన్న చిన్న పరిశ్రమలు చేసుకునేటువంటి వారికి, అదేవిధంగా చిన్నపాటి ఉద్యోగస్తులందరికీ కూడా ఆర్థిక పరంగా మాత్రం చిన్న చిన్న చికాకులు, ఆకస్మికంగా ప్రయాణం చేయడం, అనుకోని తలంపుగా కొంత డబ్బు నష్టపోవటం, ప్రయాణంలో చికాకులు రావడం, ఇటువంటివి ఎక్కువగా సూచిస్తూ ఉంది. కాబట్టి ఈ విషయాన్ని దృష్టిలో ఉంచుకొని చేసే ప్రయాణం కానివ్వండి, ధనం విషయంలో డబ్బు ఖర్చు పెట్టే విషయంలో ఆలోచించి ఆచితూచి ఖర్చు పెట్టడం అనేది చాలా ముఖ్యంగా చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక ఉద్యోగస్తులందరికీ కూడా కొంత పేరు ప్రతిష్టలు వచ్చినప్పటికీ పైవారి నుంచి ఒత్తిడి ఎక్కువగా ఉండటం అనేది జరుగుతుంది అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక రాజకీయ రంగం వారికి, సినీ రంగం వారికి ఈ మాసమంతా కూడా ధనాన్ని బాగా విరివిగా ఖర్చు చేయవలసినటువంటి సమయంగా చెప్పేసి చెప్పుకోవచ్చు. ఎక్కువ ధన నష్టం కలుగుతుంది అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఫలితాలు మాత్రం ఆశించినంత మేర ఉండకపోయినా ధనం మాత్రం ఎక్కువగా ఖర్చు పెట్టాల్సి వస్తుంది. ఈ విధంగా ఉంటుంది. సినీ రంగం వారికి కూడా ఈ మాసం అంతా కూడా చిన్న చిన్న ప్రతికూలతలు, అనుకున్న పనులు అవ్వకపోవటం, వాయిదా వేసుకోవటం, పనిని ఒకటికి నాలుగు సార్లు, ఇటువంటి పరిస్థితులు ఎక్కువగా సూచిస్తూ ఉంది అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక వ్యవసాయ రంగం వారికి ఈ మాసం అంతా కూడా పర్వాలేదు అన్నట్టుగానే ఉంది. కొంత పంట నష్టం జరిగే అవకాశాలు ఉన్నప్పటికీ వాటి నుంచి ముందుగానే ఆలోచనతోటి రక్షించుకోగలిగే అవకాశాలు ఎక్కువగా సూచిస్తూ ఉన్నాయని చెప్పేసి చెప్పుకోవచ్చు. మొత్తం మీద ఈ మాసం అంతా కూడా ధనుసు రాశి వారికి మిశ్రమమైనటువంటి ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. ఇంకా చిన్న చిన్న చికాకులన్నీ తొలగి సుఖంగా ఉండాలి అంటే చక్కగా విష్ణుమూర్తిని ఆరాధన చేయటం వల్ల ఉన్న చికాకులన్నీ తొలగి సుఖంగా సంతోషంగా ఉంటారు అని చెప్పేసి ధనుస్సు రాశి వారి ఫలితాలు తెలుసుకోవడం జరిగింది. నమస్కారం.